హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో మరికొన్ని బెస్ట్ డిజైన్స్ అండి, నెక్ సెట్స్లో చాలా బాగున్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి మినీ హారం టైప్ వస్తుందండి. 22 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. నెక్ సెట్ లాగా పైకి పెట్టుకోవచ్చు, లేదు అంటే కొంచెం మినీ హారం లాగా కిందకి కూడా పెట్టుకోవచ్చు అండి. అండ్ ఇదేంటంటే మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఇలా మొత్తం కూడా బేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. చూసారో లేదో మనకి లుక్ అయితే చాలా బాగుంది అండ్ గ్రాండ్గా కూడా ఉంటుంది. పీస్ అయితే సింపుల్గా ఇలా పెట్టేసుకోవచ్చు. జస్ట్ 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ అనమాట. పంచలోహంలోనే మనకి బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇలా వస్తుంది అనమాట డిజైన్, డైమండ్ కటింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 2 స్టోన్స్ అటాచ్మెంట్ వచ్చేసి అలా ఆల్టర్నేట్గా వచ్చేస్తుంది మల్టీ కలర్ స్టోన్స్తో. అండ్ డాలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. కింద స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. సెట్ వచ్చేసి మనకి 950 రూపీస్ పడుతుంది, సారీ 1150 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ping చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1150 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సూపర్గా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. సెట్ వచ్చేసి మినీ హారం టైప్ వస్తుంది. మీ దగ్గర ఏదైనా ఇయర్ రింగ్స్ మల్టీ కలర్ ఉన్నా పేరప్ చేసేసుకోవచ్చు. అండ్ మన దగ్గర కూడా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా ఉండింది. మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. Just 1150 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. 7 working days delivery time and offline కూడా ఉంది. ఆఫ్లైన్ అడ్రస్ వచ్చేసి మనకి Guntur SVN colony 6th లైన్లో ఉంటుందండి. సో డైరెక్ట్గా పర్చేస్ చేయాలి అనుకుంటే మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మీరు విజిటింగ్ టైమింగ్స్ అనమాట. సో ఆ ప్రకారం వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. అండ్ సేమ్ నేమ్తో ఇన్స్టా పేజ్ కూడా ఉంది, Spurthy latest collections Insta page name ఒకసారి చెక్అవుట్ చేసేయండి, ఓకేనా? సో ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ వంకీ ఉంగరాలు అండి, విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో చాలా మంది ఎంత మంది అడుగుతున్నారోనండి. సో ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ అనమాట ఈచ్ వన్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్, అంటే గ్రీన్ పింక్ వైట్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి పింక్ స్టోన్స్, రెండు పింక్ స్టోన్స్ అండ్ ఇక్కడ వచ్చేసి వైట్ స్టోన్ లీఫ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అడ్జస్టబుల్ రింగ్స్ అనమాట. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి. మైక్రో పాలిష్ కాబట్టి మీరు హాట్ వాటర్, పర్ఫ్యూమ్స్ అట్లాంటివి తగలకుండా యూజ్ చేసుకోవాలి, ఓకేనా? కంపల్సరీ. సో స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. జస్ట్ ఫర్ 350 రూపీస్ అండి ఈచ్ వన్ వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి రెండు మాత్రమే ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just 350 rupees each one, each one 350 rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Each one 350.
నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో హారం అండి. మ్యాంగో హారము ఎంత బాగుందో, అంటే దీనికి ఇయర్ రింగ్స్ రావు, బట్ ఏంటంటే మనకి అచ్చం ప్యూర్ పంచలోహం అండి. మ్యాంగో హారం చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ వస్తుంది. ఓకేనా? అండ్ ఇదేంటంటే మనకి చాలా బిట్స్ వస్తాయండి, చాలా బిట్స్ వస్తాయి. అంటే సన్నగా అంటే నెక్ వరకు కాదు, కొంచెం మనకి మినీ హారం టైప్ వస్తుంది అనమాట. షార్ట్ వన్ వస్తుంది, అంటే మరీ నెక్ వరకు కాదండి, మినీ హారం టైప్ వచ్చేస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది. వైట్ మ్యాంగోస్, ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే లేవు ప్రజెంట్, మనకి ఇట్లానే వచ్చిందనమాట. వైట్ స్టోన్స్తోనే వచ్చింది. బట్ వెరీ వెరీ లిమిటెడ్ ఉన్నాయండి ఇవైతే, మనకి ఓన్లీ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మ్యాంగో స్టైల్ చూసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది, సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. క్వాలిటీ ఎక్సలెంట్ అనమాట. అదుర్స్ క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇట్లా వచ్చేస్తుంది అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చూడండి, మినీ హారం టైప్ వచ్చేస్తుంది. పీస్ సూపర్గా ఉంటుంది. వైట్ స్టోన్స్తో మ్యాంగో నెక్లెస్, మినీ హారం, నెక్లెస్ కాదు మినీ హారం, చాలా బాగుంటుందండి. సో మంచి స్మూత్ ఫినిషింగ్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. కొత్త కలెక్షన్స్ అండి పంచలోహంలో. 1350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 1350 free shipping. Next వచ్చేసి బ్యూటిఫుల్ కంటే మోడల్ అండి. మనకి పంచలోహంలోనే కంటే మోడల్లో వస్తుందన్నమాట. మనకి అంటే మరి బ్రాడ్గా కాకుండా సన్న మోడల్ వచ్చేస్తుంది. సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇది కూడా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. అంటే ఫుల్ క్లోజ్డే, బట్ స్టోన్ దగ్గర మాత్రమే మనకి ఎయిర్ కొంచెం ఫ్రీ ఉండాలి కాబట్టి, ఎయిర్ తగులుతూ ఉండాలి కాబట్టి స్టోన్కి కొంచెం స్టోన్ దగ్గర మాత్రమే గ్యాప్ ఉంటుంది. మిగతాదంతా కూడా అంటే 75% క్లోజ్డ్ ఉంటుందండి, 50% కూడా కాదు. ఇది 75% క్లోజ్డ్ ఉంటుంది. అండ్ that ఇక్కడ మనకి ఇట్లా ఫ్లెక్సిబిలిటీ వస్తుందన్నమాట ఇలా. ఓకేనా? సో ఇలా ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది, వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. డైమండ్ నెక్ సెట్ లాగా సూపర్గా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది, సో అది కూడా చూపిస్తాను. 1150 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. స్పెషల్లీ ఇక్కడ ఉన్న డిజైన్ అండి చాలా హైలైట్ అనమాట. సింపుల్గా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. అండ్ స్టోన్ క్వాలిటీ ఇక్కడ మనకి స్టోన్స్ కింద హ్యాంగ్ అవుతూ ఉంటాయి అనమాట. సో ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే మనకి కలెక్షన్ అయితే చాలా లిమిటెడ్ వచ్చిందండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. అండ్ ఇందులోనే మనకి మల్టీ అనమాట, multi means ruby and white. ఓకేనా? సో ఇది కూడా చూపించేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 1150 rupees free shipping. Okay. And same pattern ruby and వైట్లో వచ్చేస్తుంది. సింపుల్గా ఉంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ 1150 రూపీస్ విత్ బ్యాక్ చైన్తో, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇలా semi closed pattern, 75% closed ఉంటుందండి. ఓకేనా? 1150 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1150 free shipping.
నెక్స్ట్ ఇది కూడా అండి, చాలా బాగుంటుంది. మంచి ఫ్లెక్సిబిలిటీతో వస్తుందన్నమాట. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి డబల్ లైన్ అండి, డబల్ లైన్ వస్తుంది. స్టోన్ అనేది డబల్ లైన్ వస్తుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. హై ఎండ్ క్వాలిటీ అండి, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. మినీ హారం టైప్ యూజ్ చేసుకోవచ్చు, నెక్ సెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోండి, కింద ఇలా ఉంటుంది అనమాట. స్టోన్ క్వాలిటీ లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. Okay, 1350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఇలా మనకి పంచలోహంలోనే 3D work లాగా వస్తుందన్నమాట. ఇలా అంటే ఫ్లాట్ మోడల్ కాకుండా ఇలా 3D work లాగా వస్తుంది. మీకు అర్థమవుతుంది అనుకుంటా. సో ఇట్లా వస్తుందన్నమాట. 1350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. So grab soon అండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే పంచలోహంలో. ఇవన్నీ కూడా మనకి ఎవర్ గ్రీన్ కలెక్షన్స్ అనమాట, ఇంతవరకు మీరు చూడలేదు. ఓకే, అండ్ నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేసి మనకి 1250 రూపీస్ పడుతుందండి. మినీ హారం టైప్ వస్తుంది ఇది కూడా, 1250 ఫ్రీ షిప్పింగ్. ఇదేంటంటే ఇలా హార్ట్ షేప్లో వస్తుంది, అంటే ఒక రూబీ హార్ట్ ఒక వైట్ హార్ట్ వస్తుందన్నమాట. ఓకే, కింద వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ డాలర్ వచ్చేస్తుంది. 3D shape అండి ఇది, నార్మల్గా ఫ్లాట్ మోడల్ కాదు, 3D shape చూసుకోవచ్చు మీరు. ఇట్లా వచ్చేస్తుంది అనమాట, 3D cutting వస్తుంది, చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడా. మినీ హారం టైప్ యూజ్ చేసుకోవచ్చు, నెక్లెస్ టైప్ కొంచెం పైకి పెట్టుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది. ప్యూర్ పంచలోహం life time guarantee neck sets అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1250 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ మీకు ఒక మంచి నాను లేటెస్ట్ నానులోనే కొత్త మోడల్ అండి, నాన్ పథకంలోనే కొత్త మోడల్ చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసి మనకి 950 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది ఈ మోడల్ అనమాట. ఇది ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందండి. ఇలా బ్రేస్లెట్ చైన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఇక్కడ స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి ఇలా, చాలా చాలా బాగుంటుంది. కింద ఇలా అన్నీ కూడా స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. డాలర్ వచ్చేసి ఇలా మనకి ruby stone and emerald stone వస్తుంది. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నెక్ సెట్ అసలు సూపర్గా ఉంటుందండి. పంచలోహం నాన్ పథకము విత్ బ్యాక్ చైన్తో వస్తుంది. లైఫ్ టైం గ్యారంటీ, అసలు గోల్డ్ లాగా మెరిసిపోతుంది అనమాట. 950 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 950 free shipping. Ruby and emerald stone వస్తుంది, జస్ట్ 950 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. పంచలోహం విత్ మైక్రో పాలిష్. అండ్ తర్వాత వచ్చేసి మీకు నానూస్ చూపిస్తాను. సారీ, నానూస్ కాదు, పంచలోహం జెంట్స్ కడాస్ అండి. ఇందులో మనకి అంతకుముందు నేను 500 తెప్పించాను, 800 కాకుండా 500 తెప్పించాను. 500 ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేయించానండి. 212, 214 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Just 500 rupees free shipping. 800వి ఇంకా బరువు ఉంటాయి, నేను అవి తెప్పించలేదు. సో ఈసారి కొంచెం లైట్ వెయిట్ తెప్పించాను. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయండి. అసలు నిజంగా వేసుకుంటే కనుక మనం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుంది. కడ చాలా బాగుంటుంది, జెంట్స్ కడ. ఓకేనా? 500 rupees free shipping. Pure పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. 800వి తెప్పించలేదండి, ఇవి 500వి. 800వి ఏంటంటే ఇంకా వెయిట్ ఉంటాయి, ఇంకా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. బట్ ఇదేంటంటే మనకి లైట్ వెయిట్లో చేయించాను. 212, 214 అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 500 rupees free shipping. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only for 500 free shipping. Pure పంచలోహం with micro పాలిష్తో వస్తుంది. సో మీరు పార్టీ వేర్ యూజ్ చేసుకుంటే కనుక లైఫ్ టైం ఉంటుందండి. కలర్ అస్సలు చేంజ్ అవ్వదు, చాలా చాలా బాగుంటుంది. అండ్ నేను చెప్పిన టిప్స్ కూడా పాటిస్తే ఇంకా మీకు మంచి లైఫ్ అనేది వస్తుందన్నమాట. మీరు యూజ్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్తో కనుక లేదంటే ఒక టిష్యూతో కనుక ఆ స్వెట్ అంతా తుడిచేసుకొని నేను పంపించిన వైట్ కవరు అలాగే బాక్స్ ప్యాకింగ్ అందులోనే మీరు స్టోర్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే, స్టోర్ చేసుకుంటే ఎప్పటికీ కొత్త వాటిలాగా ఉంటాయండి. కలర్ కూడా ఇంకా మనకి షైనింగ్ బాగా కనిపిస్తూ ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు. ఓకేనా? అదొక చిన్న టిప్. పంచలోహంవి ఓన్లీ పంచలోహాలవే, మళ్ళీ 1 గ్రామ్వి కాదు, ఓన్లీ పంచలోహాలవే. అలా స్టోర్ చేసుకోండి, మీకు ఇంకా లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. ఓకే, డైలీ యూజ్ చేసుకున్నట్లయితే కనుక స్నానం చేసేటప్పుడు తీసేయండి. ఓకేనా? సో అలా అయితే మనకి లైఫ్ ఇంకా ఎక్కువ వస్తూ ఉంటుంది. 500 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. పంచలోహంలో బెస్ట్ కలెక్షన్స్, బెస్ట్ డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్, కొత్త కలెక్షన్స్తో పాటు రీస్టాక్ మోడల్స్ కూడా మీకు ఏ మోడల్ కావాలి అన్నా, ఓల్డ్ వీడియోస్లో కావాలి అన్నా మీకోసం తప్పకుండా తెప్పిస్తూనే ఉంటాను. అండ్ కొత్త స్టాక్, కొత్త డిజైన్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి, మిస్ అవ్వద్దు. అండ్ ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. Thank you so much అండి. బాయ్.